ఇవేరా డ్రాగన్ ఫ్రూట్స్? అవి ఎర్రవి లేవురా, ఉంటలేవా? అవి జామ చెట్టురా.
హాయ్ హలో దోస్తులు, మేమైతే బుడిద పట్టుకుని నెక్కొండకు కాల్ చేయడానికి వచ్చాం. సో బండి అయితే కాల్ అవుతుంది. మేమైతే టిఫిన్ చేద్దామని చెప్పి వాళ్ళను టిఫిన్ తెమ్మన్నాం. వాళ్ళు అయితే వర్కర్స్ టిఫిన్ పట్టుకుని వచ్చారు. వాళ్ళ ఇదైతే మొత్తం 3 ఎకరాల జామ తోట అండ్ డ్రాగన్ ఫ్రూట్స్. ఇంకా ఆ మధ్యలో ఒక రేకుల షెడ్ వేశారు. అందులోనే కారు వాళ్ళకు సంబంధించిన అన్ని ఉన్నాయి ఇందులో. ఇక్కడనే తిందామని చెప్పి ఇక్కడికి వచ్చాము. రోడ్డు మీద అయితే ఇటుకల బట్టి ఉంది. ఆ ఇటుకల బట్టిలో మన బండి అన్లోడ్ చేస్తున్నారు లేబర్. సో మేము తిని ఈ వీడియో తీస్తున్నాం.
అవి జాంకాయలు. తోట మస్తు పెద్దగా ఉన్నది. జాంకాయలు పండ్లే ఉన్నాయి. ఒక రెండు జాంకాయలు తెంపురా.
ఇక్కడ నుంచి ఇక్కడ బూడిద అన్లోడ్ అవుతుంది. అన్లోడ్ అయినాక మేము టిఫిన్ చేద్దామని ఇంకా వచ్చాము. వచ్చినందుకు ఇది ఒక తోట అన్న, ఇది జామకాయ తోట అన్న మొత్తం. చూడండి అన్న.
ఏమన్నా మంచిగా వస్తాయి కదా క్లారిటీగా. పెద్ద తోటే లేదు దీనే మంచిగా రోజు. పో.